హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది ఒక ఫెస్టివల్ వ్లాగ్ అన్నమాట. సో నాకు తెలిసినంత వరకు మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ 90% ఆఫ్ the పీపుల్కి ఈ పండుగ గురించి తెలియదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కర్ణాటకలో జరుపుకునేటువంటి ఒక పండుగ అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇది ఒక చిన్న వ్లాగ్ అయితే చేశాను. సో కర్ణాటకలో ముఖ్యమైన కొన్ని ప్లేసెస్లో అయితే ఈ ఫెస్టివల్ కంపల్సరీ జరుగుతుంది. ముఖ్యంగా బెంగళూరు కరగా అని చెప్పేసి చాలా ఫేమస్ అన్నమాట. ఇది ఎస్పెషల్లీ వహ్నికుల క్షత్రియ అనే ఒక కమ్యూనిటీ వాళ్ళు జరుపుకునేటువంటి ఒక ఫెస్టివల్ అన్నమాట. సో ఇది చాలా ఫేమస్ అన్నమాట బెంగళూరు కరగా అంటే. తర్వాత కొన్ని ప్లేసెస్లో మాలూరు, తిగులరపాళ్య అని చెప్పేసి బెంగళూరులో ఒక ఏరియా ఉంది అక్కడ. తర్వాత దొడ్డబల్లాపుర, ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చి దొడ్డబల్లాపుర అది. సో ఇలా కొన్ని ప్లేసెస్లో అయితే వహ్నికుల క్షత్రియ కమ్యూనిటీ వాళ్ళు ఈ ఫెస్టివల్ని అయితే చాలా గ్రాండ్గా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది ప్యూర్లీ ఫర్ ద్రౌపది దేవి గారికి అంకితం చేయబడినటువంటి ఒక ఫెస్టివల్ అన్నమాట. ఇది మహాభారతానికి లింక్ అయి ఉంది. ఈ ఫెస్టివల్కి మహాభారతానికి ఒక లింక్ అయితే ఉంటుందన్నమాట. ఈ ఫెస్టివల్ చాలా అంటే చాలా ఒక నియమ నిబంధనలతో కూడినటువంటి ఒక పండుగ అన్నమాట. మీరు వీడియోలో గమనించినట్లయితే ఒక వ్యక్తి మన స్త్రీ వేషధారణతో మంచిగా చీర కట్టుకుని కొన్ని ఆర్నమెంట్స్ వేసుకుని ఆయన తలపైన ఒక కుండ ఉంటుందంట. కుండలో నీళ్ళు వేసుకుని ఇలా పువ్వులతో అలంకరించబడి ఉంటుంది. సో కొంచెం హెవీగానే ఉంటుందనే చెప్పొచ్చు. సో కరగా తీసుకెళ్లేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కఠినమైన నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. ముందు రోజు నుంచే అమ్మవారిని చాలా భక్తి శ్రద్ధలతో కొలిచి ఉపవాసాలతో తర్వాత ఈ కరగాని తలపైన పెట్టుకుని తీసుకెళ్ళడం అయితే జరుగుతూ ఉంటుంది. సో నాకైతే చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. ఎందుకంటే మనం ఒక చిన్న కుండని తలపైన పెట్టుకుని అది కూడా వితౌట్ సపోర్ట్తో నడవడం అంటే it is impossible యాక్చువల్గా అయితే. ఈయన అసలు వితౌట్ సపోర్టు చేతులతో మళ్ళీ అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు. ఎంత స్పీడ్గా నడుస్తారు, డ్యాన్సులు వేస్తారు, వివిధ రకాల విన్యాసాలు చేస్తారు. అసలు ఎంత బాగా చేస్తారంటే నాకైతే నిజంగా అమ్మవారి ఆజ్ఞ లేనిదే, అమ్మవారు అతని పైన లేనిదే ఇదంతా జరగదు అసలు. సో ఈ కుండను తలపైన పెట్టుకుని నాదస్వరము, ముని, ఉడుక్క, తావి, పంబ అనేటువంటి రకరకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్తో వాయిద్యాలతో ఊరేగింపు అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి మీరే గమనించండి వీడియోలో, అంత హెవీగా ఉన్న పూల కుండను తలపైన పెట్టుకుని ఎలాంటి సపోర్ట్ లేకుండా ఆయన ఎంత బాగా నృత్యం చేస్తున్నారనేసి మీరే గమనించండి. సో అమ్మవారి ఆజ్ఞ లేనిదే అమ్మే తన పైన కూర్చుని ఇవన్నీ చేయిస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అంత నమ్మకం కరగా అంటే, ద్రౌపదమ్మ అంటే. సో అంత గొప్ప మహోత్సవం గురించి మీరు కూడా కొన్ని విషయాలు తెలుసుకోవాలని చెప్పి ఈ వ్లాగ్ అయితే చేశాను. సో బెంగళూరులో ముఖ్యంగా ధర్మరాయ ఆలయము, తర్వాత చుంచుగట్టలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం దగ్గర అయితే కరగా ఊరేగింపు చాలా ఫేమస్. అండ్ ఈ కరగా ఊరేగింపు పూర్తయిన తర్వాత వర్షం కురుస్తుందన్నమాట. అంటే ఇది ద్రౌపదమ్మ అంగీకారాన్ని సూచిస్తుందన్నమాట.
సో ఇక్కడ ఇంకొక విషయం మీరు తెలుసుకోవాలి. అదేంటంటే, సో మీకు డౌట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఒక డౌట్ ఉండేది. అది నేను మా ఆయన్ని అడిగాను, ఆయన చెప్పారు. సో ఈ తర్వాత నేను గూగుల్లో కూడా చెక్ చేశాను. అదేంటంటే, పొరపాటున గనక ఈ కరగా ఏమైనా కింద పడిపోతే తర్వాత ఏంటి అని అడిగితే ఇప్పటి వరకు అలాంటిది ఏది జరగలేదంట. సపోజ్ అలా ఏమైనా జరిగిందంటే ఆ కరగా మోస్తున్నటువంటి వ్యక్తి యొక్క తల నరికేస్తారంట. బాబోయ్ అనిపించింది నాకైతే. సో అంత పవర్ఫుల్ అనమాట కరగా మహోత్సవం అంటే. సో మీరు ఈ కొత్త ఫెస్టివల్ గురించి తెలుసుకున్నారనుకుంటున్నాను. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను.